అంబవు నీవే లలితాంబ, జగదంబవు నీవే లలితాంబ. అంబవు నీవే లలితాంబ, జగదంబవు నీవే లలితాంబ. చిన్మయ ముద్రలో అభయమునొసగే, చిన్మయ ముద్రలో అభయమునొసగే అంబవు నీవే లలితాంబ, జగదంబవు నీవే లలితాంబ. చిరు చిరు నవ్వుల గజ్జెలతో, బంగారు నగల మ్రోతలతో, చిరు చిరు నవ్వుల గజ్జెలతో, బంగారు నగల మ్రోతలతో, ధవళకాంతుల వస్త్రముతో, మెరుపు తీగల మిలమిల మెరయుచు సాకారంగా కనిపించే అంబవు నీవే లలితాంబ, జగదంబవు నీవే లలితాంబ. పృథ్వీ అంతయు నీ పాదముగా, సూర్యచంద్రులు కన్నులుగా, పృథ్వీ అంతయు నీ పాదముగా, సూర్యచంద్రులు కన్నులుగా, అష్టదిక్కులు నాసికగా, జీవరాశులు ఆహారంగా, ప్రకృతి వరమయి ప్రకాశించే అంబవు నీవే లలితాంబ, జగదంబవు నీవే లలితాంబ. శ్రీచక్రపు ఆవరణాలు బిందువు నుండి భూపురం వరకు అక్షర సంపద ఆమ్నాయములు ఆ నుండి హం వరకు నిరాకారమయి జ్యోతి గడించిన అంబవు నీవే లలితాంబ, జగదంబవు నీవే లలితాంబ. చిన్మయ ముద్రలో అభయమునొసగే అంబవు నీవే లలితాంబ, జగదంబవు నీవే లలితాంబ.